హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. Good afternoon. మీ పర్సన్ మీతో మౌనాన్ని వీడి మీకేదో తన మనసులో ఉన్న ప్రేమ మీకు తెలియచేయాలనుకుంటున్నాడు. ఇన్నాళ్ళు మూగ ప్రేమ, మూగ అరణ్య రోధన పడ్డారంట. ఏంటి ఏంది తెలుసుకోండి, ఓకేనా? నేను కార్డ్ షఫిల్ చేస్తున్నంతసేపు మీ పర్సన్ నేమ్ని 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మీరు ఊహించేసేసుకోండి. ఎనర్జీస్ ఎక్స్చేంజ్ కోసం లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ చిటిక వేయండి. మీ పర్సన్స్ ఎనర్జీస్, వాళ్ళ ఆలోచనలు ప్రతిదీ మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? Please universe, please guide me, show me the answer please. Video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ తన మౌనాన్ని వీడి తన మనసులో ఉన్న భావాలు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి చెప్పాలనుకుంటున్నారు. సడన్గా ఏంటి ఇంత చేంజెస్, ఓకేనా? Please universe, please guide me, show me the answer please. Ace of Pentacles, Nine of Cups, super. Okay, super. Wheel of Fortune. Wow, ఎవరి ఎనర్జీస్ అబ్బా అద్భుతంగా వస్తున్నాయి. సూపర్. చాలా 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 పాజిటివ్గా వచ్చేసేసినాయి. నైస్ కదా, చూడండి. వావ్, ఎవరమ్మా ఇంత పాజిటివ్గా ఉన్నాయి ఎనర్జీస్. సూపర్. ఖచ్చితంగా మీ పర్సన్ మీకు అక్టోబర్లో ప్రపోజ్ చేస్తారండి. ఈ పర్సన్ వస్తారు. సూపర్. డెఫినెట్గా మీ పర్సన్ అక్టోబర్లో మీకు ఓపెన్ అప్ అవుతారు. పెద్ద టైం ఏం లేదు. ఎస్, Wheel of fortune, ten of వ్యాన్స్తో, six of స్వార్డ్స్తో ఈ రిలేషన్లో గ్రోత్ లేదని, ఈ రిలేషన్లో పెద్దగా ఏది ఉపయోగం లేదనుకొని ఆల్రెడీ చాలా బడన్గా ఫీల్ అయిపోయి మూవ్ ఆన్ అయిపోయిన పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో, మీ కెరియర్లో ఓపెన్ అప్ అవ్వకుండా ఇయర్స్ అయినా సరే సైలెంట్గా ఉండి మీకు ఏది చెప్పకుండా, తన ఉద్దేశం చెప్పకుండా, తన మనసులో ఉన్న మాట మీకు చెప్పకుండా, మీరు ఇష్టమని చెప్పకుండా, కష్టమని చెప్పకుండా, సైలెంట్గా తన పని తను చూసుకుంటూ మీకు ఏది చెప్పకుండా, మీరు కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా, మీరు ఎంత బెగ్ చేస్తున్నా మిమ్మల్ని పట్టించుకోకుండా, తను ఓపెన్ అప్ అవ్వకుండా తన స్వార్థం తను చూసుకొని భయంతో స్టక్ ఎనర్జీలో మిమ్మల్ని ఉంచేసేసి తన పని తను చూసుకుంటున్న పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే ఆ పర్సన్ ఓపెన్ అప్ అవుతారు ఇప్పుడు. ఎందుకని అంటే వీళ్ళు మీకు ఫేవర్గా మారబోతుంది. ఆల్రెడీ యూనివర్స్ మీకు ఫేవర్గా మీకు వర్క్ చేస్తుంది. ఎందుకంటే యూనివర్స్ వదలదు కదా, ఓకేనా? అలాంటి పర్సన్ మళ్ళా ఎంటర్ the dragon అన్నట్టు మళ్ళీ వచ్చేస్తున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న న్యూ బిగినింగ్, ఒక చిన్న హాయ్ హలో. ఒకవేళ మీకు కానీ నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ కానీ ఉండుంటే, మినిమం కాంటాక్ట్ అయి ఉంటే ఆ పర్సన్ తనకు తానుగానే మీకు ఒక చిన్న ఆఫర్. గతంలో మీరు ఏదైనా నాకు ఇది ఇష్టం, నాకు ఇది కావాలి అని ఆయనతో ఆమెతో సారీ చూస్తున్న జెండర్ని బట్టి తీసుకోండి, ఓకేనా? అయితే మీరు ఏదైనా కావాలి, నాకు ఇష్టం అని చెప్పేసాను కానీ మీరు అనుంటే అది వాళ్ళ మైండ్లో ఉండుంటే ఒక చిన్న ఆఫర్తో, ఓకేనా? ఒక చిన్న ఆఫర్తో ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు. ఆ పర్సన్ పేజ్ ఎనర్జీతో స్టార్ట్ చేస్తారు. ఆ పర్సన్ మీడియం హైట్ ఉంటారు, మీడియం కలర్ ఉంటారు, కొంచెం డార్క్ స్కిన్, ఒక సినారియో డార్క్ స్కిన్ ఉంటుంది. ఆ పర్సన్ కొంచెం హైట్ ఉంటారు. ఒక సినారియో మీడియం హైట్ ఉంటారు. ఒక సినారియో మామూలు నార్మల్ కలర్ ఉంటారు. ఆ పర్సన్కి ఫింగర్స్ కొంచెం సన్నగా ఉంటాయి, ఓకేనా? ఆ పర్సన్కి కాలు కాస్త పొడవుగా ఉంటాయి, ఓకే. ఆ పర్సన్ ఎక్కువ ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు ఒక సినారియో. ఇంకొక సినారియో మీ వాళ్ళలో వాళ్ళే ఊహించేసేసుకుంటారు. మీరు మాట్లాడుతున్నట్టు, మీ ఇద్దరు ఎక్కడికో వెళ్ళినట్టుగా, టెంపుల్స్కి వెళ్తున్నట్టుగా, మీతో ఇక అన్నీ ఊహించేసేసుకుంటారు. ఒక సినారియో. వాళ్ళు మాట్లాడటం మొదలు పెట్టారంటే ఆపరు, ఓకేనా? ఈ ఎనర్జీస్ ఎవరియో చూసుకోండి. ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి ఒక చిన్నపాటి న్యూ బిగినింగ్ చేయడానికి వస్తున్నారు. నైన్ ఆఫ్ కప్స్తో వాళ్ళ విష్ వాళ్ళకి ఏంటి అంటే, ఇంకా వీళ్ళకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటో తెలుసా? మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్లో వాళ్ళకు విష్, ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో ఇంకో సినారియో, ఈ పర్సన్ మీకన్నా ఏజ్లో పెద్ద పర్సన్ అయి ఉండొచ్చు. ఆ పర్సన్ కాస్త బొద్దుగా ఉండొచ్చు. ఆ పర్సన్కి హెయిర్ చాలా షార్ట్గా ఉండొచ్చు. ఆ పర్సన్ కొంచెం యాటిట్యూడ్ చూపించే పర్సన్ అయి ఉండొచ్చు. బాడీ లాంగ్వేజ్ అనేది చాలా హుందాగా ఉండొచ్చు. ఓకేనా? ఆ పర్సన్కి అన్నీ ఉన్న అహంభావన కూడా ఉండొచ్చు. అలాంటి పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ కూడా ఒక సినారియో. ఓకేనా? తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి అంటే మీరు తనతో లైఫ్లో ఉంటేనే తన విష్, తన కోరిక. ఓకేనా? ఇంకొకటి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో మిమ్మల్ని దూరంగా ఉన్న పర్సన్ చాలా చాలా హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, అందం పరంగా అన్నిట్లలో తనను తనని అందంగా మలుచుకొని, ఈ పర్సన్ మీ కళ్ళ ముందుకు వస్తారు. ఓకేనా? ఎస్, మీరు సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఆ పర్సన్ కొంచెం ముక్కు మీద కోపం ఉండొచ్చు, యాటిట్యూడ్ ఎక్కువ ఉండొచ్చు. వాళ్ళకు క్లారిటీ లేకుండా మౌనంగా ఇన్నాళ్ళు ఉండి మీ పైన మీ ముందుకు ఒక అట్రాక్షన్గా రావాలనుకుంటున్న పర్సన్ త్రీ ఆఫ్ కప్స్తో ఒక సెలబ్రేషన్ చేసుకుంటారు. ఓకేనా? ఒక సెలబ్రేషన్ చేసుకొని ఆ పర్సన్ ఎలా అంటే ఆల్రెడీ మీతో చాలా దగ్గరగా అయినట్టు, ఆల్రెడీ మీతో అన్ని షేర్ చేసుకుంటున్నట్టు, మీతో చాలా చాలా ఎలా అంటే ఒక ఆనందం అనేది మీతో వాళ్ళలో వాళ్ళే పంచుకుంటున్నారండి. ఓకేనా? మొత్తం ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి అని అంటే మీకు ఆల్రెడీ మీ మనసుకి ఏమన్నా ఫెదర్స్ కనపడుతున్నా, బటర్ఫ్లైస్ కనపడుతున్నా, ఏంజల్స్ నెంబర్స్ కనపడుతున్నా, మీకు తెలియకుండానే మీ పర్సన్ వస్తారని మీ ఇంట్యూషన్ గట్టిగా చెప్తున్నా, మీకు తెలియకుండానే మీ సోల్ చాలా హ్యాపీగా ఉన్నా, మీ పర్సన్కి అలా అవుతుంది కాబట్టి మీకు ఇక్కడ ఇలా అవుతుంది. ఓకేనా? ద వరల్డ్తో ఈ సైకిల్ కాస్త, బ్యాడ్ సైకిల్ కాస్త ఎండ్ అయిపోయి గుడ్ సైకిల్కి స్టార్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఓకేనా? మీ person open up, damn sure open up అవుతారు. అక్టోబర్ మంత్ ఇక్కడ చాలా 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 నాకు కనపడుతుంది. సెప్టెంబర్ కొందరికి, అక్టోబర్ కొందరికి. 99% ఒక్క సినారియోకి మాత్రం సెప్టెంబర్, మిగతా వాళ్ళకి మాత్రం అక్టోబర్. ఓకేనా? ఆ పర్సన్ ఓపెన్ అప్ అవుతారు. మీ ఆ పర్సన్ మీకు కానీ మీ పర్సన్ కానీ ఇంట్యూషన్ పవర్ ముందే మీకు తెలుస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా టారో రీడర్ అయి ఉండొచ్చు, లాయర్ అయి ఉండొచ్చు, డాక్టర్స్ అయి ఉండొచ్చు, టెంపుల్స్కి పూజలు చేస్తూ ఉండొచ్చు. ఎనీవే ఏదైనా సరే, చర్చిలో ఫాదర్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా సరే మీ ఇంట్యూషన్ మీకు గైడ్ చేస్తుంది. ఈ సైకిల్ బ్యాడ్ సైకిల్ కాస్త ఎండ్ అవుతుంది అని చెప్పేసి అని చూడండి.
0 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది పక్కా ఎవరికి రెజినేట్ అవుతుందో ప్రతి ఒక్కరు I claim this positive reading అని చెప్పేసి కింద 9999 కింద అఫర్మేషన్ రాయండి. మీ లైఫ్లో కెరియర్ గురించి, మనీ గురించి కూడా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైనా ఉండుంటే మీకు కూడా అబండెన్స్ విపరీతంగా రాబోతున్నాయి. మీకు జాబ్లో గ్రోత్ రాబోతుంది, పెంటికల్స్లో గ్రోత్ రాబోతుంది, కెరియర్లో గ్రోత్ రాబోతుంది. మీరు ఫైనాన్షియల్గా చాలా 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 స్ట్రాంగ్గా మారబోతున్నారు. ఓకేనా? అది 0 నుంచి ఆ పర్సన్ కూడా కొంతమందికి ఒక సినారియో మీకన్నా చిన్న పర్సన్, ఒక సినారియో మీకన్నా పెద్ద పర్సన్. ఓకేనా? మీకన్నా చిన్న పర్సన్ the page ఎనర్జీతో వరల్డ్, ఓకే, ఒక సైకిల్ ఎండ్ చేసుకొని రాబోతున్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్తో మీరు ఇక్కడ గమనించేసేస్తే ఏంటి అని అంటే మీ ఎనర్జీస్ వాళ్ళకి చాలా పాజిటివ్గా అందుతున్నాయి. మీరు ఏడవకుండా తుడవకుండా మీ పనిలో మీరు చాలా బిజీగా ఎవరున్నారో వాళ్ళ ఎనర్జీస్ ప్రకారమే మీ పర్సన్ చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు క్లారిటీ, కొంచెం యాటిట్యూడ్ అనేది మీ పర్సన్కి మీకు ఇద్దరిద్దరే కొన్ని ఒక సినారియో మట్టుకు నేను తగ్గేదే లేదు, నేను తగ్గేదే లేదు అన్నట్టుగా ఉన్నారు. ఓకేనా? అలాంటి సినారియో ఎవరైనా ఉండుంటే కొంచెం తగ్గండి. ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి డెఫినెట్గా వస్తారు. ఓకేనా? మీ ఎనర్జీస్ వాళ్ళకు చాలా చాలా కనెక్ట్ అవుతున్నాయి. త్రీ ఆఫ్ వాండ్స్తో ఇక్కడ గమనించేసేసేస్తే ఆ పర్సన్ చాలా హైట్ ఉంటారు, ఆ పర్సన్కి క్లారిటీ ఎక్కువ, ఆ పర్సన్ ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారమే ఉండిపోతారు. ఒక స్టెప్ తీసుకునటం ఆలస్యం, తీసుకున్నారంటే లైఫ్ లాంగ్ ఆ మాట కట్టుబడి ఉంటారండి మీ పర్సన్స్. వీళ్ళు ఒక స్టెప్ తీసుకోరు, తీసుకున్నారంటే దానిపైనే స్టిక్ అయి ఉంటారు. ఓకేనా? అలాంటి పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్ జర్నీ చేసుకొని మీ లైఫ్లోకి మీకు సడన్గా మీ ముందు వచ్చి నిలబడతారు. డ్యామ్ షూర్ ఈ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తే ఈ పర్సన్ డెఫినెట్గా, చెప్పానా మ్యారేజ్ అయిన పర్సన్ అని, three of pentacles, justice. Marriage అయిన పర్సన్తో మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్ అక్కడ వాళ్ళ ప్రాబ్లమ్స్ చూసుకొని మీకు వచ్చి జస్టిస్ చేస్తారు. షూర్గా డెఫినెట్గా ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఈ పర్సన్కి మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ చేస్తున్నారు. ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ రిలేషన్కి సంబంధించేసేసింది. ఓకేనా? ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఈ పర్సన్ ఒక మీకు మనీ పరంగా హెల్ప్ చేస్తారు, మీకు నేనున్నానని సపోర్ట్ ఇస్తారు. షూర్గా ఈ పర్సన్ మీకు మనీ ఆఫర్ కూడా ఇవ్వబోతారండి. షూర్గా చెప్తున్నానా? బ్యాలెన్స్ డెఫినెట్గా మీరు మనీ పరంగా స్ట్రగుల్ అవుతున్నా, బాధపడుతున్నా మీకు బ్యాలెన్స్ తీసుకొస్తారు.
ఏంటండి ఇంత పాజిటివ్గా ఎవరి ఎనర్జీస్ ఒక్కనే నాకు చాలా చాలా అసలు నా వల్ల అవ్వట్లేదు, అంత హ్యాపీగా ఉంది. నైట్ స్పాట్స్తో ఖచ్చితంగా పెద్ద దూరం లేదు. ఓకేనా? I claim this positive reading. Thank you universe, thank you, gratitude, gratitude. Page of king of pentacles. ఒకప్పుడు మీరు లవ్ ఆఫర్ చేసిన ఈ పర్సన్ కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్ చెప్పాను. బాటమ్ డెక్ కూడా మీకు చెప్పేశాను. ఇది బడని అనుకోని, ఈ రిలేషన్లో గ్రోత్ లేదనుకోని, మిమ్మల్ని మీరు బాధపడుతున్నారని తెలుసు, మీరు ఏడుస్తున్నారని తెలుసు. ఓకేనా? మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, తన కోసం వెయిట్ చేస్తున్నారు. స్టిల్ ఇప్పటికీ కూడా ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఇప్పటికీ కూడా వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఇప్పటికీ కూడా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ కోసం ఏడుస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. నా పర్సన్ నా కోసం వెయిట్ చేస్తుందని చెప్పేసి వాళ్ళ ఇంట్యూషన్ వాళ్ళకు చెప్తుంది. దానివల్ల ఆ పర్సన్ మిమ్మల్ని వదలలేక, మిమ్మల్ని మర్చిపోలేక వస్తున్నారు. ఒక సినారియో మటుకు వైఫ్ కోసం చూస్తున్నారు, హస్బెండ్ కోసం చూస్తున్నారు. మీకు ఇద్దరు చిల్డ్రన్స్ ఉండాలి, లేదనుకుంటే మీ పర్సన్ కానీ ఇద్దరు చిల్డ్రన్స్ ఉండాలి. ఒక సినారియో మాత్రం వైఫ్ హస్బెండ్ కోసం చూస్తున్నారు, హస్బెండ్ వైఫ్ కోసం చూస్తున్నారు. వాళ్ళు కూడా రీయూనియన్ అవ్వబోతుంది. ఓకేనా? 1 సెకండ్, సారీ, చూస్తున్నారు. ఓకేనా? అది సంగతి. ఖచ్చితంగా ఓపెన్ అప్ అవుతాడు ఈ పర్సన్, డెఫినెట్గా రీయూనియన్ చేయబోతున్నారు. షూర్, డ్యామ్ షూర్. ఎవరికి రీయూనియన్ అవ్వబోతుంది, ఎవరి లైఫ్లోకి మీరు బాధపడ్డదానికి, మీరు శ్రమ పడ్డదానికి, మీరు ఏడుస్తున్న దానికి. శ్రీమాత్రే నమః. King of cups, queen of cups. నా ఇంట్యూషన్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రావాలి అని షఫుల్ చేశా. సూపర్, వావ్. ఇది క్లెయిమ్ చేసుకోండి, ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. మీకన్నా చిన్న పర్సన్ గ్రో చేయాలనుకుంటున్నారు, విక్టరీ సాధించాలనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితులలో ఈ పర్సన్ వస్తారండి, ఆగరు. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారు. ఎవరి లైఫ్లోకి పర్సన్ వస్తున్నారో మీ పర్సన్ కింద నాకు అఫర్మేషన్ రాయండి. ఖచ్చితంగా బిలీవ్ చేసేసి thank you universe, gratitude, gratitude, gratitude అని చెప్పేసానని మీరు రాయండి. ఓకేనా? షూర్గా ఎవరికో రీయూనియన్ అయితే పక్క జరుగుతుందండి, పక్క పక్క జరుగుతుంది. అక్టోబర్ మంత్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా మీకైతే రీయూనియన్ అవుతుంది. కింగ్ ఆఫ్ కప్స్తో ఒక క్లారిటీగా మీరు వాళ్ళ పట్ల చూపించిన ప్రేమ అస్సలు వాళ్ళు మర్చిపోలేకపోయి వాళ్ళు ఈ ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్గా. వీళ్ళు మీకోసం యూనివర్స్ మీకు వర్క్ చేస్తుంది. Thank you universe, gratitude, gratitude, gratitude. Super.
ఇంకేం కావాలి? ఎక్సలెంట్ కదా. ఈరోజు సాయంత్రం ఈవినింగ్ నేను లైవ్ చేస్తాను. లైవ్కి వచ్చే వాళ్ళు ఉంటే రండి. దయచేసి మాత్రం ఫ్రీ కాదండి. కాల్ చేసి ఫ్రీయా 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 షూర్గా మీ పర్సన్ ఓపెన్ అప్ అవుతారు. ఇంకా వాళ్ళ వల్ల కూడా అవ్వట్లా. మోనాలిజీ కార్డ్. శ్రీమాత్రే నమః. చాలా పెద్దగా ఊహించేసేసుకోండి. చాలా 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 మీ సంతోషాన్ని అవధులు లేదన్నట్టు ఊహించేసేసుకోండి. ఓకేనా? బ్యాలెన్స్ రాబోతుంది లిబ్రా వాళ్ళకి, బ్యాలెన్స్ రాబోతుంది. సాజిటేరియస్ మీరైతే చాలా ఆనందంగా ఊహించేసుకోండి మీ లవ్ లైఫ్ని. వరల్డ్ ఒక్కసారి చూడండి. లియో సింహరాశి, స్టెప్ అండ్ ల్యాండ్. ఒక్కసారి ఒక్క అడుగు వేసి చూడండి భూమి పైన, మీకు తెలుస్తుంది. లీవ్ చేసేసేయండి పాస్ట్ని, ప్రజెంట్లో ఉండండి. ఓకేనా? రిలాక్స్గా ఉండండి. క్యాన్సర్, కాప్రికాన్ చాలా పాజిటివ్ వచ్చింది. Thank you universe, gratitude gratitude gratitude. ఎక్సలెంట్గా వచ్చింది reading. Please universe, please guide me. Please angels, please guide me. Show me the answer please. Meditation bring answer. Don't stop. ఏది ఆపకండి. Let go. ఉన్న సిచ్యువేషన్ని let go చేసేసేయండి. Within the next few weeks the situation will improve. Helpful peoples. Me situation improve అవుతుంది. మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారు? ఏదైనా సిచ్యువేషన్ బ్యాడ్ సిచ్యువేషన్ అంటే let go చేసేయండి. దేన్ని ఆపకండి. చాలా బిజీగా ఉండండి. ఓకేనా? మెడిటేషన్ చేయండి. ఓకేనా? డైస్ వేస్తాను. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో మీ పైన పొసెసివ్నెస్, చాలా చాలా పొసెసివ్నెస్ ఉంది మీ పర్సన్కి. కుళ్ళుకుంటున్నారు మిమ్మల్ని చూసి. 6 విక్టరీ. సారీ సారీ అండి. అమ్మా అమ్మో నేనేం చేయలేను ఇంకా తుమ్ములు వస్తున్నప్పుడు. 4 పొసెస్నెస్, 444 సూపర్. అరే 44 ఎవరండి కోరుకుంటుంది? మీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, మీరు కలిసిన మంత్ అయి ఉండొచ్చు. 6 సూపర్.
ఇక్కడ మనకు రాశులు వచ్చేసేసి ఎక్కువ వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధను, మేషం, సింహం, ధను రాశి, మేషం, సింహ, ధను రాశులు ఎక్కువ ఉన్నారు. కుంభం మీద తులారాశి చాలా తక్కువ ఉంది. చాలా అంటే చాలా తక్కువ ఉంది కుంభం మీద తులారాశి. ఓకేనా? ఓకే, ఇది 9 3 నెంబర్స్ వచ్చేసి 1 1 చూసుకోండి, 10 10 6 4 10 1 14 13 21 13 1 8 1 ఈ నెంబర్స్ కనపడుతున్నాయి. ఇక లెటర్స్ వచ్చేసేసి మీకు తెలుసు, R letter, A letter, B letter, K letter, J letter, L letter, M letter, N letter, S letter, K letter, I letter, N letter, G letter, ఈ లెటర్స్ అన్నీ కనపడుతున్నాయి. ఓకేనా అండి? సో మీ పర్సన్ ఓపెన్ అప్ అయ్యి మీ తన మనసులో ఉన్న అన్నీ ఏం చెప్పాలనుకున్నారో, మీతో ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారో ప్రతీది తను షేర్ చేసుకుంటారు. మీ లైఫ్లోకి చాలా పాజిటివ్ ఎనర్జీతో రాబోతున్నారు. కానీ మార్నింగ్ వచ్చిన ఎనర్జీస్ ఇప్పుడు ఎనర్జీస్ ఎవరో కానీ మొత్తానికైతే చాలా పాజిటివ్గా న్యూట్రల్గా ఉన్నారండి. Thank you, thank you so much. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయితే అంత మటుకే తీసుకోండి, లేదనుకుంటే లీవ్ it. ఓకేనా? ఇది బలవంతంగా నాదే అని మాత్రం అనుకోకండి. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you, thank you so much. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకుంటే హీలింగ్ గురించి చెప్తుంటాను, మీరు ఎలా హీల్ అవ్వారో గైడెన్స్ ఇస్తుంటాను. సో మీకు మీ పర్సన్ రావడానికి నేను మీకు గైడెన్స్ ఇస్తుంటాను. ఏంటి అంటే లైఫ్ గ్రోత్ గురించి, వాటెవర్ మీ ప్రాబ్లంకి దేనికైనా సొల్యూషన్ అయితే మన దగ్గర ఉంటుంది. ఓకేనా? మీకు అవసరమైతే నాకు కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి పర్సనల్ రీడింగ్ కోసం. ఓకేనా? Thank you, bye, God bless you, bye.